kopparthi kathavahini శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. మహాకవి sree sree గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన రాసిన ఒక వ్యంగ్య రచన koneti janma katha. నేడు సుదినం, కోనేటిరావు జన్మదినం. మహారాజశ్రీ హెడ్డుగుమాస్తా జటావల్లభల కోనేటిరావు పంతులు గారి 45వ జన్మదినం. ఈ రోజున సమాచారం మరారాశ్రీకే తెలియదు. కోనేరు జన్మదినం జాతీయ పర్వదినం కాదు. దీనికి ఒక ప్రత్యేకతను ఆపాదించి పండుగ చేసుకోవాల్సిన అవసరం కోనేటిరావుకే లేకపోయింది. తూర్పాసియా దేశాల్లో ప్రళయము, పశ్చిమ యూరప్ దేశాల్లో ప్రణయము, మధ్యప్రాచ్యంలో మంత్రసాని గండం మొదలైన ప్రపంచ ప్రచండ వార్త మధ్య ఇదివరకు ఎప్పుడో 44 ఏళ్ల కిందట కోనేటిరావు అనే ఆసామి ఒకానొక పల్లెటూళ్ళలో జన్మించాడు అన్నది కబురు. ఆ కబురు ఈ రచయితను తప్ప ఇంకెవరినీ ఉత్సాహపరచలేకపోయింది. అయినా ఈ దినం కోనేటిరావు పుట్టినరోజుని తెలిసినప్పుడే ఈ రచయిత డాండ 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 నినదంబుల చూండ మునిండ మత్త వెత్తండంబునెక్కి ఈ సంతోషవార్తని చాటలేకపోతున్నాడు. దీన్ని ఎలా వర్ణించాలో తెలియక ఇబ్బంది పడుతున్నాడు. నేడు సుదినం అని మాత్రం ఊరుకున్నాడు. ఇది ఎందుచేత సుదినమో ఈ రచయితకు కూడా తెలియదు. కిందటేడు కూడా ఇలాగే 44వ కోనేటి మైలురాయి నామమాత్రావశిష్టమైపోయింది. మీదటికైనా ఇంతకన్నా ఉత్తమ పరిస్థితుల్లో కోనేటిరావు పుట్టినరోజు పండుగ చేసుకోగల సూచనలు సుతరాము కనిపించవు. ఈ లోపున అమెరికాలో కొందరు పెద్దల ఆశీర్వాదం వల్ల యుద్ధమే వచ్చేస్తే సరి, మరి కోనేటిరావే కనిపించడు. కోనేటిరావు గారి 45వ జన్మదినం నాడు వాళ్ళ ఆఫీస్కి సెలవు లేదన్న విషాద విషయం ఒక్కటి మినహాయిస్తే తతిమా లాంఛనాలన్నీ కోనేటిరావుకి తెలియకుండానే సక్రమంగానే జరిగినట్లు చెప్పవచ్చు. తెల్లవారుజామున మలయానిలయం మందమందంగా ప్రసరించింది. అదృష్టవశాత్తు ఇది వసంతకాలం కావడం వల్ల మామిడి చెట్లు చిగిర్చడం, ఆ చిగుళ్ళు మెసవి కొన్ని కోకిలలు పంచమశ్రావ్యంగా వగర్చడం జరిగింది. తిరుచినాపల్లి రేడియోలో ఎవరో సుప్రసిద్ధ సోదరులు మంగళవాద్యాలు మ్రోగించారు. చాలా రోజుల నుంచి సాక్షాత్కరించని చాకలివాడు బట్టలన్నింటినీ బాకీ పెట్టకుండా తీసుకొచ్చాడు. మరి ఆవిడికి తెలిసి చేసిందో తెలియక చేసిందో తెలియదు కానీ కోనేటిరావు భార్య బహురుచ్యమైన పిండి వంటలు చేసి ఆఫీస్ వేళకి ముందుగా వడ్డించింది. మస్తుగా భోజనం చేసి అవిఘ్నమస్తుగా కోనేటిరావు ఆఫీసుకి చేరుకున్నాడు. కోనేటిరావు ఆఫీసు యాత్రని కొండొక చోట ఈ రచయిత ఇదివరకు వర్ణించాడు కానీ పునరుక్తి అవుతుందని వెనుకాడకుండా ఆ ప్రయాణాన్ని మళ్లీ వర్ణించడానికి ఇతడు ఉవ్విళ్ళూరుతున్నాడు.
అసలే కూర్మావతారం. అరమైలు ఆఫీసు దూరం రొప్పుకుంటూ రోజుతూ కోనేటిరావు ఇంటి నుండి ఆఫీసుకి బయలు వెడలను. వెడలను కోదండపాణి అని గాని, రాజు వెడల రవితేజముతోడ అని గాని ఈ వెళ్ళడాన్ని ఎవరూ పాడడానికి సాహసించరు. ఒక గుమాస్తా తన పుట్టినరోజున ఆఫీస్కి వెళ్ళాడు అన్న విషయంలో సంగీతాన్ని కవిత్వాన్ని ప్రోత్సహించే పరిద్రవం యత్కించిత్తూ ఉండనేరదు. ఆపసోపాలు పడుతున్న ఆఫీసుకి పోతున్న ఒక మానవుడి మహాప్రస్థానం సౌందర్యవంతమైన సంఘటన కాదు. ఇదేమీ హైదరాబాద్ ప్రతినిధుల ప్యారిస్ ప్రయాణం కాదు, ప్రధానమంత్రి గారి సరిహద్దు పర్యటన కాదు. కోనేటిరావు అరమైలు దూరాన్ని అవలీలగా లంఘించి శాశ్వతంగా ఒక కొత్త రికార్డు స్థాపించాడు అనడం సత్యానికి అనేక లక్షల మైళ్ళ దూరం. కోనేటిరావు రోజులాగే ఈరోజు కూడా ఈశ్వరోమంటూ జీవిత సముద్రంలో ఈదుతున్నాడు. ఇదేమీ రసవంతమైన సన్నివేశం కాదని ఈ రచయిత ఇంకోసారి మనవి చేసుకుంటున్నాడు. కోనేటిరావు జీవితరంగంలో ఏ మూల నుంచి కూడా ఏమాత్రమూ కవిత్వం అనేది ప్రసరించకుండా కట్టుదిట్టాలు జరిగిపోయాయి. ఎంచేత అని ప్రశ్నిస్తే ఏ జవాబు రాదు సరికదా, ఎన్నో ప్రశ్నలు బయలుదేరతాయి. ఏ శాపం వల్ల కోనేటిరావు తన 45వ పుట్టినరోజుని హాయిగా ఇంట్లో కూర్చోకుండా ఎండలో ఈదవలసి వచ్చింది? అతని పిల్లల చొక్కాలు లాగులు అతుకుల బొంతలు కావడానికి కారణం ఏమిటి? దాక్షిణ్యం లేని ఏ దుర్విధి శాసనం కోనేటిరావు తల మీద చాలా మటుకి జుట్టు ఊడిపోయి బట్టతల ప్రాప్తించడమే, ఉన్న జుట్టు తెల్లబడిపోయింది. అతని చెమటతో తడిసిన రూపాయలకి అర్థం పోవడం ఎందుచేత? ఏం ప్రయోజనంలే ఇలాంటి ప్రశ్నలు వేస్తే. కోనేటిరావు తన 45వ పుట్టినరోజున ఆఫీసులో కుర్చీలో కూర్చుని పనిచేసుకుంటున్నాడు. ఇదివరకు అతన్ని కనబడకుండా బంధించిన సంకెళ్ళు ఇంగ్లాండ్లో తయారైనవి. ఇప్పుడు సంకెళ్ళని ఇండియానే తయారు చేస్తోంది. స్వదేశీ సంకెళ్ళు. ఏదైనా ఇది సుదినం, ఇది కోనేటిరావు జన్మదినం. విన్నారు కదండి మహాకవి sree sri రచించిన కోనేటి జన్మ చిన్న కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.